ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. జనవరి ఇరవై మూడు. ప్రత్యక్షత ద్వారా రూపాంతరీకరణ. మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింపజేయుచు ఆ పోలికగానే మార్చబడుచున్నాము. రెండవ కొరింథీ మూడు పద్దెనిమిది. దేవుని సన్నిధిలో ఎటువంటి దాపరికము లేకుండా నిలబడము క్రైస్తవునికున్న ప్రత్యేకత. ఏ ప్రసన్నతలు లేకుండా దేవుని సన్నిధిలో నిలబడే క్రైస్తవుని జీవితం ఇతరులకు అద్దంలాగా ఉంటుంది. దేవుని ఆత్మ మనల్ని పూర్ణుల్ని చేస్తున్నప్పుడు మనము రూపాంతరము చెందుతాం. మనము దేవుని వైపు చూచినప్పుడు మనం ఇతరులకు దేవుని స్వభావాన్ని ప్రతిబింబించే అద్దంలాగా ఉంటాం. ఆ అద్దం మసిబారకుండా జాగ్రత్త పడు. నీలో ఉన్న దేవుని స్వభావానికి విఘాతం వాటిల్లకుండా జాగ్రత్తగా ఉండు. నీ దృష్టి సదా దేవుని మీదనే నిలిచి ఉండడం క్రైస్తవ జీవితంలో అతి ముఖ్యమైన నియమం. మన దైనందిన కార్యక్రమాల్లో మనము తలమునకలుగా ఉంటాం. ఇవే మన దృష్టిని దేవుని మీద నుండి ప్రక్కకు మళ్ళిస్తాయి. ఇవి ఎన్ని ఉన్నప్పటికీ మనము దేవుని వైపు చూడడం మటుకు మానకూడదు. ఇతరులు నిన్నెంత విమర్శించినప్పటికీ నీ ఆధ్యాత్మిక జీవితం మీద చీకటి నీడలు పడకుండా జాగ్రత్త పడు. మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. కొలస్స మూడు రెండు మూడు. నీ హడావుడి జీవితం దేవునితో నీ అన్యోన్యతకు భంగం కలిగించకుండా జాగ్రత్త పడు. తీరిక లేని పనుల్లో నిమగ్నమై దేవునితో నిలిచి ఉండడం కొన్నిసార్లు కష్టమే. అయితే మన ఆధ్యాత్మిక జీవితాన్ని మనమే కాపాడుకోవాలి. క్రైస్తవ జీవితంలో అత్యంత కష్టతరమైనది మనమందరమును ముసుగులేని ముఖముతో ప్రభువు యొక్క మహిమను అద్దం వలె ప్రతిఫలింప చేయడమని గుర్తుపెట్టుకో.